ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత పదో అధ్యాయంలోని ముప్పై ఒకటో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు: నేను అసురులలో ప్రహ్లాదుడను, లెక్కపెట్టు వారిలో కాలమును, మృగములలో మృగరాజకు సింహమును, పక్షులలో గరుత్మంతుడను అయి ఉన్నానన్నారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ముప్పై ఒకటో శ్లోకంలో ఇలా చెప్తున్నారు: పవనః పవతామస్మి రామశస్త్రభృతామహం జషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. అహం నేను, పవతాం పవిత్ర మనస్సు వారిలో లేక వేగము గల వారిలో, పవన పవహ పవనః వాయువును, అస్మి అయి ఉన్నాను, శస్త్రభృతాం ఆయుధమును ధరించిన వారిలో, రామః శ్రీరామచంద్రును, జషాణాం చేపలలో, మకరంచ మొసలియు, అస్మి అయి ఉన్నాను, స్రోతసాం నదులలో, జాహ్నవి గంగానదిని, అస్మి అయి ఉన్నాను. నేను పవిత్రమనచ్చు వారిలో అంటే లేక వేగవంతులలో వాయువును, ఆయుధమును ధరించిన వారిలో శ్రీరామచంద్రులను, చేపలలో మొసలిని, నదులలో గంగానదిని అయి ఉన్నాను. ఈ శ్లోకంలో తెలుపడినటువంటి రీతిగా గంగానది సాక్షాత్ భగవత్ స్వరూపమే కావున అది మహాపవిత్రముగా పాపహారముగా ఎన్నుకొనబడుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.